హాయ్ అండి, welcome to Hema's Fashion and Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను నేను. ఈసారి కొత్త ఇంట్లో చేసుకున్నాను అనమాట. సో దానికోసం నేను decoration ఎలా చేసుకున్నాను, అమ్మవారిని ఎలా రెడీ చేశాను అనేది ఉంటుంది వీడియోలో. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. స్టాండ్కు బ్యాక్ డ్రాప్ పెట్టుకున్నాను నేను. ఇది రెండు బ్యాక్ డ్రాప్స్ కలిపి స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఒకటి మిడిల్లో ఒకటి కొనుక్కున్నాను, ఇంకొకటేమో ఈ లీవ్స్, బనానా లీవ్స్ ఒకటి కొని దాన్ని మధ్యలోకి కట్ చేసేసుకొని రెండు అటు ఇటు అటాచ్ చేసేసుకున్నాను. సో ఇలా బ్యాక్ డ్రాప్ రెడీ అయిపోయింది, దాన్ని పెట్టేసుకున్నాను. సో ఇంకా పెట్టడానికి ఇలా ఆర్టిఫిషియల్ పూల దండలు కొనుక్కున్నాను, చాలా బాగున్నాయి ఇవి కూడా. సో వీటిని యూజ్ చేసి ఇప్పుడు decoration చేస్తాను. ఇవన్నీ వాషబుల్ అన్నమాట, చాలా బాగున్నాయి దండలన్నీ. ఇప్పుడు ఈ దండలన్నిటితో ఎలా డెకరేట్ చేసుకున్నాను అనేది చూడండి వీడియోలో. అండ్ దీని తర్వాత వరలక్ష్మీదేవిని కూడా అలంకరించుకుంటాను. సో స్కిప్ చేయకుండా చూసేయండి.
ఈ backdrop decoration మాత్రం రాత్రి చేసుకున్నాను. సో మార్నింగ్ లేచి తలస్నానం చేసి రెడీ అయిన తర్వాత ప్రసాదాలు చేసి అన్నీ చేసుకున్న తర్వాత కొత్త ఇంటికి వచ్చాను అనమాట, అన్నీ తీసుకొని. సో ఇప్పుడు ఇంకా decoration స్టార్ట్ చేసాము. కింద ఒక టేబుల్ లాగా వేసుకొని దానిపైన చున్నీలు పరుచుకున్నాను నేను. ఆ తర్వాత డబ్బా పెట్టి డబ్బాలో బియ్యం వేసుకున్నాను. ఇంకా దానిపైన పెట్టడానికి సర్వ దాంట్లో వాటర్ వేసుకున్నాను. చీరను కుచ్చుల్లాగా పెట్టేసుకొని వాటిని అలా డబ్బా పైన ఉంచుకున్నాను. మనం ఎంత హైట్ కావాలో దాన్ని బట్టి చూసుకొని లోపలికి అనేసుకోవాలి మిగతాదంతా. దానిపైన వాటర్ ఉన్న సర్వాన్ని పెట్టేసుకోవాలి. ఇంకా దీనిపైనకు కరెక్ట్ దొరకలేదన్నమాట నా దగ్గర చెంబు, దాంట్లో సెట్ అయ్యేది లేదు. అందుకని ఒక ప్లేట్ పెట్టి బియ్యం పోసి దానిపైన చెంబు పెడుతున్నాను. ఆ చెంబులో కూడా బియ్యం పోసుకున్నాను. సో చూసారు కదా, ఇలా అయితే సెట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఆ చెంబుకి అమ్మవారి ఫేస్ కట్టేసుకోవాలన్నమాట. ఇంకా కింద సర్వ ఉంది కదా, ఆ సర్వకి కట్టుకోవాలి. పైన కట్టాను కదా, అది ముందుగా పైన కట్టి చూసాను కానీ పైన సెట్ అవ్వలేదు, అందుకని కింద సర్వ కట్టుకోవాలి ఆ కట్టెను. తర్వాత ఇలా మనం చీర కట్టుకున్నట్టుగానే అటు సైడ్ నుంచి వచ్చి లెఫ్ట్ భుజం నుంచి తీసుకొని మళ్ళీ దాని నుంచి రైట్ భుజంకి తీసుకురావాలన్నమాట. సో దాన్ని మంచిగా సెట్ చేసేసుకోవాలి. మధ్యలో దారంతో కట్టేసుకున్నాను ఇలాగా. అలా కట్టేలాగా ఉంది కదా, దానికి గాజులు పెట్టేసుకోవాలి. ఇంకా నగలు, చెవుదిద్దులు అన్నీ కూడా పెట్టేసుకోవాలి. సో ఇంతటితో ammavari alankarana పూర్తయిపోతుంది. సో దీని తర్వాత కలశం పూజ చేస్తాం కదా, కలశం పెట్టుకుంటాం కదా, కలశాన్ని కూడా ఎలా ఏర్పరచుకోవాలి, ఏం చేయాలి అనేది ఉంటుందన్నమాట. నెక్స్ట్ అమ్మవారి ముందు ఒక పీట వేసుకొని దానిపైన ఒక జాకెట్ బట్ట పరుచుకోవాలి, ఏదైనా పర్వాలేదు. తర్వాత మధ్యలో కొన్ని బియ్యం పోసి ఆ బియ్యం మీద కలశాన్ని ఉంచాలి. రాగి కానీ వెండి కానీ ఏదైనా ఉంచుకోవచ్చు దానిపైన. తర్వాత దాంట్లో వాటర్ వేసుకోవాలి. తర్వాత పసుపు, కుంకుమ, రూపాయి నాణెం అండ్ మామిడాకులు కానీ లేదంటే తమలపాకులు కానీ ఏవైనా వేసుకొని తర్వాత దానిపైన కొబ్బరికాయ పెట్టుకొని మనం ఇలా ఫోల్డ్ చేసుకుంటాం కదా జాకెట్ని దానిపైన పెట్టుకోవడానికి, అలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత దానిపైన పెట్టేసుకోవాలి. తర్వాత దానికి బొట్టు పెట్టి రెడీగా ఉంచుకోవాలి. కలసానికి అమ్మవారి రూపు తీసుకున్నాను అనమాట. దాన్ని 5 వరుసల దారంకి పెట్టేసుకొని పసుపు రాసి దాన్ని కట్టేసుకోవాలి దానికి. దీంతో అలంకరణ పూర్తయిపోయింది. పూజా విధానం నెక్స్ట్ వీడియోలో చూద్దాము. Thank you for watching. Please subscribe for more videos.